ఇప్పుడు మనకి 150 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి villa ఒకటి సేల్కి వచ్చిందండి. ట్రిప్లెక్స్ villa అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి. చూస్తున్నారు కదా, కార్ పార్కింగ్ ఏరియా కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి ఇది వచ్చేసి 150 గజాలు ట్రిప్లెక్స్ villa అండి ఇది. 4 BHK వస్తుంది దీంట్లో. ఇదంతా హాల్ అండి. అది వచ్చేసి ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇటువైపు అంతా లెఫ్ట్ సైడ్ అంతా కిచెన్ ఏరియా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇండిపెండెంట్ villa ఇది వచ్చేసి. ఇది miyapur మరియు JNTU metro నుంచి 7.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. bachupally మల్లంపేట అనే లొకేషన్లో లొకేట్ అయి ఉంటుందండి. మల్లంపేట బస్ స్టాప్కి నియర్ బై లొకేషన్లో ఉంటుంది ఇది. మన దగ్గరలో మమతా హాస్పిటల్, SLG hospital, దాదాపు ఒక 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉంటాయండి. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ అయితే దగ్గరలో ఉంటుంది. అకాడమిక్ హైట్స్ కూడా. ఇది ప్రైస్ వచ్చేసి 1,65,00,000 కోట్ చేస్తున్నారండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. మనకు సపరేట్ బోరు, సపరేట్ సంపు అన్నీ ఉంటాయండి దీంట్లో. రెడీ టు మూవ్ పొజిషన్ ఉందండి. ఇది వచ్చేసి ఇన్వెస్టర్ villa అండి, అందుకే ఆయన అమ్ముతున్నారు. సపరేట్ పూజ రూమ్ వస్తుంది మనకి. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి, నేను కవర్ చేసి చూపిస్తుందంతా. డైమెన్షన్ వచ్చేసి 26 by 60 అట్లా వస్తుందండి. ఇదంతా బాల్కనీ ఏరియా. ఇప్పుడు మీకు పైన చూపిస్తాను. పైన అయితే మనకి బెడ్రూమ్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే హోమ్ థియేటర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. వాష్రూమ్ వస్తుంది, ఒక బెడ్రూమ్ వస్తుంది పైన. మిగతాదంతా టెర్రస్ ఓపెన్ ఏరియా ఉంటుంది. ఇది వచ్చేసి సపరేట్గా వస్తుందండి వాష్రూమ్ ఇక్కడ. ఇదంతా ఒక బెడ్రూమ్ వస్తుంది. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అయిపోతాయి properties. ఇదంతా బెడ్రూమ్ అండి, లేదా హోమ్ థియేటర్లా కూడా యూస్ చేసుకోవచ్చు. ముందు మొత్తం ఓపెన్ ఏరియా ఉంటుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.